శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖమాసం ఉత్తరాయణం వసంత ఋతువు శుక్లపక్షం. ఏప్రిల్ 30, 2025 బుధవారం. శుక్ల తదియ మధ్యాహ్నం 2:16 వరకు. నక్షత్రం రోహిణి సాయంత్రం 4:22 వరకు. వర్జ్యం రాత్రి 9:31 నుండి 10:59 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:40 నుండి మధ్యాహ్నం 12:31 వరకు. శుభ సమయం ఉదయం 9:05 నుండి 9:55 వరకు. మరలా సాయంత్రం 5:30 నుండి 5:15 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. ఆదిత్య హృదయం చదవండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల మెలకువ చాలా అవసరం. వస్తు సేకరణ. వృషభ రాశి. ఉద్యోగాలలో ఒడిదుడుకులు ఎదురైనా అధిగమిస్తారు. వ్యవహారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. మిథున రాశి. గృహ నిర్మాణ ఆలోచనలు స్థిరంగా ఉండవు. ఉద్యోగ యత్నాలు నత్తనడకన సాగుతాయి. ప్రయాణాలు. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. సోదరుల కలయిక. సింహరాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వస్తు సేకరణ. కన్యారాశి. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగులకు పదోన్నతులు, హోదాలు పొందుతారు. వాహన సౌఖ్యం. తులారాశి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. బంధువుల నుండి శుభ ఆహ్వానాలు అందుతాయి. వస్తువులు కొనుగోలు. వృశ్చిక రాశి. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. సోదరులను కలుసుకుని కష్టసుఖాలను పంచుకుంటారు. ధనస్సు రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. మకర రాశి. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. సన్నిహితుల నుండి సాయం అందుకుంటారు. కుంభరాశి. కుటుంబంలో ఎదురైన సమస్యలు పరిష్కరించుకుంటారు. ఉద్యోగాలలో మరింత అనుకూలత. మీనరాశి. అనుకోని అతిథుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ప్రయాణాలు లాభిస్తాయి. వస్తు వస్త్రలాభాలు. నమస్కారం.